Medchal Malkajgiri జిల్లా ఘట్కేసర్లో రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన రిలే నిరాహార దీక్షలో మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ పాల్గొని రైతులకు తమ పూర్తి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ, జెండాలు పార్టీలు లేవు, మాదంతా రైతు సంక్షేమ ఎజెండా అని అన్ని పార్టీ నాయకులు సమన్వయ కమిటీని ఏర్పాటు చేసి శంకరప్పను అధ్యక్షునిగా పెట్టి మీరు జరుపుతున్న ఉద్యమానికి తన సంపూర్ణ మద్దతు ఎప్పుడూ ఉంటుందని ఆయన తెలిపారు. రైతులకు ఎప్పుడూ కూడా టెంట్ వేసుకోవాలని, ధర్నా చేయాలనే భావన ఉండదు. వారు పొలాలలో పంటలు పండించుకుంటూ గౌరవంగా బతకాలనుకుంటారు. ప్రభుత్వం ఇచ్చిన మాట అమలు చేయకపోతే రైతులు ధర్నాలు, ఆందోళనలు దిగుతారు. దీనికి ప్రభుత్వం దిగివచ్చి వారి డిమాండ్లను వెంటనే అంగీకరించాలని ఈ సందర్భముగా ప్రభుత్వాన్ని ఈటెల రాజేందర్ హెచ్చరించారు.
టెంట్ వేసుకోవాలి, ధర్నా చేయాలన్నటువంటి భావన ఉండదు. రైతులు వాళ్ళ పొలాలలో పంట చేళ్లల్లో ఉండాలని కోరుకుంటారు తప్ప, పంటలు పండించుకొని గౌరవంగా బతకాలని కోరుకుంటారు తప్ప, రైతులు ఎప్పుడు రోడ్ల మీదకి రావాలని మాత్రం కోరుకోరు. వాళ్ళు ప్రభుత్వం తను ఇచ్చిన మాట అమలు చేయకపోతే గుర్తు చేసే క్రమంలో, నీ బాధ్యత ఉందని చెప్పే క్రమంలో రైతులు ఇక టెంట్ వేస్తే పోలీసులను చెప్పించి టెంట్ పీకేసుడు, మైకు పెట్టుకుంటే మైకును పీకేసుడు, మైకును పీకేస్తే టెంట్ తీసేస్తే ఉద్యమాలు ఆగిపోతాయి అనే వెర్రి బాగోగుల తనం మంచిది కాదు అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. గతంలో ఇదే గడికేశ్వర్లో ఒక మీటింగ్ పెట్టిండ్రు మీరు, నేను కూడా వచ్చిన, అన్ని పార్టీల వాళ్ళు వచ్చిండ్రు, అందరు కూడా చెప్పిండ్రు తొందరనే ఈ సమస్య పరిష్కారం అయిద్దని. ఇది గొంతమ్మ కోరిక కాదు, కొత్త డిమాండ్ కాదు. వాళ్ళు బాధ్యత మర్చిపోయి ఏ రైతులకైతే రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ చేస్తా అని చెప్పిండ్రు, దానికి లోబడి మాత్రమే అడిగింది తప్ప మీరు అందరికి ఇస్తున్నారు మాకు ఇస్తలేరు, పిఎస్సిసిలు మీకు ఏం అన్యాయం చేసిందని చెప్పి ఆ రోజు అడిగితే పరిష్కారం చేస్తారని చెప్పి చెప్పిండ్రు. ఇప్పటికి నాకు తెలిసి ఓ నాలుగైదు నెలలు అవుతున్నట్టుంది అది జరిగిపోయి, ఇప్పటి వరకు అమలు కాలే. నేను స్వయంగా మొన్న అగ్రికల్చర్ సెక్రటరీ గారికి ఫోన్ చేసిన, అయ్యా అగ్రికల్చర్ సెక్రటరీ గారు, దీని సంగతి ఏంటంటే అటు ఇటుగా తొమ్మిది కోట్ల రూపాయలు బకాయి ఉన్నమాట వాస్తవం, మేము ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపించినాం, అక్కడనే పెండింగ్ ఉందని చెప్పి వారు చెప్పిండ్రు. మా రైతాంగానికి ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉందా, చీఫ్ సెక్రటరీ గారి దగ్గర ఉందా, ఇది అక్కర్లేని సబ్జెక్టు. మాకు అక్కరున్న సబ్జెక్ట్ ఏంటంటే తెలంగాణ వ్యాప్తంగా అందరికీ రుణాలు మాఫీ చేయబడి నీ నిబంధనల ప్రకారంగా, నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా ఏదో అమలు జరిగిందో మా ఘట్కేసర్ రైతాంగం కావచ్చు, అటు పక్కకున్న మూడు చింతలపల్లి రైతాంగం కావచ్చు, ఇంకా అటు పక్కకున్నటువంటి మేడ్చల్ రైతాంగం కావచ్చు, ఏం పాపం చేసిండ్రు అని చెప్పి నేను అడగడం జరిగింది. వాళ్ళు చేస్తా అన్నారు. నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తేనేమో ఒకటి హెచ్చరిస్తారా అంటారు, మాట్లాడి కొంచెం బాధతో తిడితేనేమో తిడతారా అంటారు. మాకు సంస్కారం ఉంది, మాకు సభ్యత ఉంది. మేము కూడా ఇరవై ఐదేళ్ళుగా ప్రజాక్షేత్రంలో అనేక ఉద్యమాలలో అనేక సందర్భాల్లో పాల్గొన్న వాళ్ళం. మేము కూడా బాధ్యతాయుతంగా పనిచేసినాం కాబట్టి చెప్తా ఉన్నాం. ఎప్పుడు కూడా ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు. మీరు అనుకుంటారు ఈ గడికేశ్వరులే కదా అని చెప్పి. ఎవరికి ఐక్యత ఉండదో లేదో తెలియదు కానీ రైతాంగానికి మాత్రం ఐక్యత ఉంటుంది. వాళ్ళు ఇక్కడ రెండు వందల మంది నాలుగు రోజులుగా ఐదు రోజులుగా దీక్ష చేస్తున్నట్టు మీరు అనుకుంటారు. మేము మాట్లాడే మాటలు ఒక టీవీలు చూపించకపోవచ్చు, పేపర్లు రాయకపోవచ్చు, కానీ మా పిల్లల చేతిలో ఉన్న సెల్ ఫోన్లలో జరిగేటువంటి సోషల్ మీడియాలో తెలంగాణలో ప్రతి రైతుకు ఈ విషయం చేరుతుంది. గడికేసర్లో మా రైతులట ఏదో ఉద్యమం చేస్తున్నట, వాళ్ళకేదో బాధ ఉందట అని చెప్పి అయితే ఉందో తప్పకుండా రైతాంగానికి పూర్తిగా తెలిసే ఆస్కారం ఉంటుంది. గవర్నమెంట్ అనుకుంటుంది, ఏ పిడికడ మంది పీకెత్తే వాళ్ళే పోతారు, టెంట్ పీకెత్తే మైక్ బంద్ చేస్తే వాళ్ళే పోతారు, అట్లే ఒరుకొని ఒరుకొని వాళ్ళే తూకం ముడిచిపోతారు అనుకుంటారు. ఇవన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా రైతుల గుండెలో గూడు కట్టుకొని ఉంటాయి. మీరు అనుకున్నట్టుగా అవి మర్చిపోరు. ప్రజలు తాత్కాలికంగా మర్చిపోయినట్టు కనపడతారు. ప్రజల ప్రజలకు మేము ఓట్లేసి గెలిపించుకున్న ప్రభుత్వం మమ్మల్ని ఏడిపించుకునే ప్రయత్నం చేసినా, మమ్మల్ని అణచివేసే ప్రయత్నం చేసినా అప్పటికప్పుడు తిరుగుబాటు చేయకపోవచ్చు, కానీ గుండెల్లో బయట మాత్రం పెట్టుకుంటారు. వాళ్ళ సందర్భం వచ్చినప్పుడు మాత్రం వారు కర్రు కాల్చి వాత పెడితే కొడుక ఏం జరుగుతుందో మీకు తెలుసు. మేము కొడుక అంటే కూడా వాళ్ళ కోపం అవుతుంది. మేము తెలంగాణ భాష అది జనరల్గా మేము ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడుతున్నది కాదు. మేము ఒకటే మళ్ళీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఎక్కడికైనా పోతాం, గుర్తుపెట్టుకోండి. మేము డాంబికాల ఓటలం కాదు. మేము ఆ పదవి మా అలంకారం కోసం రాలే. మీరిచ్చిన ప్రజల ఓట్లకు పుట్టిందే మా ఎంపీ పదవి తప్ప మా అమ్మిచ్చింది కాదు ఈ పదవి, మా నాన్న ఇచ్చింది కాదు ఈ పదవి. కొనుక్కుంటే దొరికే సరుకు కాదు ఇది. మల్కాజిగిరి ప్రజలు, వాళ్ళు కార్మికులు కావచ్చు, వాళ్ళు రైతులు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి బిడ్డ అని చెప్పి ఆశీర్వదించే వచ్చిందే ఈ ఎంపీ పదవి. వాళ్ళ కోసం ఎక్కడికైనా వస్తాం, వాళ్ళ కోసం దేనికైనా కొట్లాడడానికి సిద్ధంగా ఉంటాం తప్ప దాని నుంచి తప్పించుకునే ప్రసక్తి లేదు. Number one. Number two, మొన్న నేను ఎందుకో జిహెచ్ఎంసీకి పోయినా మీటింగ్ అయితే, అయ్యో మీరు మాజీ మంత్రి కదా, అందులో ఆర్థిక మంత్రి చేసింది కదా, మీరు ఎంపీ కదా, ఇది కౌన్సిల్ అంటే కార్పొరేటర్లు మాత్రమే ఉంటారు, మీరెందుకు వచ్చిందని చెప్పి అన్నారు. అంటే మా మల్కాజిగిరిలో చాలా సమస్యలు ఉన్నాయి, నేను మా ప్రజల కోసం వచ్చిన, నేను మాజీ మంత్రినా ఆర్థిక మంత్రినా ఎంపీ నాకు గవన్నీ ఏం లేవు. నేను ఈ సభకు వచ్చి మా వాళ్ళ సమస్యలు కొంత ప్రస్తావిస్తే నాలుగు పైసలు వస్తే ఇంత డెవలప్మెంట్ వస్తుందని చెప్పి వచ్చినా అని చెప్పి నేను కూడా మైక్ పట్టుకొని మాట్లాడినా. ఓ ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు మాట్లాడినాం, సమస్యలన్నీ చెప్పిన. సమస్యలు ఒక మల్కాజిగిరి మాత్రమే చెప్పలే, హైదరాబాద్ నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్న వరద నీళ్ళ సమస్య కావచ్చు, మురికి నీళ్ళ సమస్య కావచ్చు, తాగే నీళ్ళ సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, అన్ని సమస్యలు ప్రస్తావి ప్రస్తావించారు. దాంట్లో ఏదో కొంత పరిష్కారం అవుతున్నాయి. కాబట్టి మాకు భేషజాలు లేవు, మాకు భేషజాలు లేవు. ఒకవేళ నిజంగానే కనుక ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ నేనే కోరుతా, what is wrong in it? అసలు ఇవాళ ఆ సంస్కృతి బంద్ అయిపోయింది. కానీ మంత్రులు, ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా సాయంత్రం పూట ఒక రెండు గంటలు మూడు గంటలు ప్రజలకి ఓపెన్గా దర్వాజా తెరిచిపెట్టేది. ముఖ్యమంత్రి గారు కూడా ఓపెన్గా దర్వాజా తెరిచి ఎవరు ఏ సంఘ వాళ్ళు వచ్చినా, ఏ సంస్థ వాళ్ళు వచ్చినా, ఏ డెలిగేషన్ వచ్చినా కూడా తీసుకుంటోళ్ళు. అట్లా సమస్యలు పరిష్కారమని ఇప్పుడిప్పుడే అంతా గోడలు పెట్టుకున్నారు అంతా. ఇది మాది కాంగ్రెస్ పార్టీ, మా మా ఎమ్మెల్యే ఉంటేనే పనిచేస్తాం, మా ఎంపీ ఉంటేనే పనిచేస్తాం, మీరు మా ఎంపీ కాదు కదా, మా ఎమ్మెల్యే కాదు కదా అని మీ తాత జాగీరా అని చెప్పి అడుగుతున్నాం. మాకు రా మీకు ఓట్లు వేసిండ్రు, మాకు రాళ్ళు వేసిండ్రా, మాకు పెంకాసులు వేసిండ్రా? మీకైనా గవే ఓట్లు వేసిండ్రు, మాకైనా గవే ఓట్లు వేసిండ్రు. ఇలా మీకు అదృష్టం ఉండి అధికారం వచ్చింది, చేసే దగ్గర ఉన్నారు. మాకు మాకు ప్రతిపక్షంలో కొట్లాడి బిడ్డ అని చెప్పి ఇచ్చింది. మేము కూడా మంత్రులు ఉన్నాం, కానీ గిట్లు ఎప్పుడు చేయలే. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడంటే అప్పుడే ఫోన్లు ఎత్తేది, ఎప్పుడంటే అప్పుడే దర్వాజాలు ఓపెన్ చేసేది. కాబట్టి నేను మీకు మాటిచ్చిపోతున్నా, అవసరమైతే ముఖ్యమంత్రి గారికి అవసరమైతే ముఖ్యమంత్రి గారికి నేనే అపాయింట్మెంట్ లెటర్ కోరుతా, లెటర్ పంపిస్తా, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా. మాకు కావాల్సింది మా వాళ్ళ సమస్యల పరిష్కారం కావాలి. కానీ మేము మాకు ఆయన లెటర్ నేను రావడం వల్ల నా బొడ్ల వల్ల నేను కింద పడిపోవు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ అధికారం, ఈ అధికారం, ఈ ఈ పదవి, ఈ బాధ్యత ప్రజల కోసం ఖర్చు పెట్టమని ఇచ్చింది తప్ప నా అహంకారం కోసం ఇవ్వలేదు. కాబట్టి మాకేం బాధ లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పు శంకరప్ప గారు, తప్పకుండా వస్తామని చెప్పు, ఎప్పుడంటే అప్పుడు వస్తామని చెప్పు. నేనే మిమ్మల్ని అందరినీ తీసుకొని పోతా అని చెప్పి మీకు మాట ఇస్తూ నేను మరొకసారి ఇక్కడున్న అధికారులకు నేను కోరుతున్నాను. ఇక్కడ ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్ళు కూడా ఉంటారు. ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్ళు మీరు అనుకుంటున్నారు, మీరు తప్పకుండా రాసి పంపాలి. నాలుగు రోజులుగా రైతాంగం అంతా కూడా ఆందోళనలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ సమస్య న్యాయమైందని చెప్పి మీరు పంపించే ప్రయత్నం చేయండి. ప్రభుత్వానికి సోయి ఉండి ప్రభుత్వానికి సోయి ఉండి ప్రభుత్వానికి సెన్సిటివిటీ ఉండి ఈ సమస్య పరిష్కారం అయిందని చెప్పి భావిస్తున్నాం. పరిష్కారం కాని పక్షంలో తప్పకుండా మీరు చెప్పినట్టుగా ముఖ్యమంత్రి గారిని కూడా కలుద్దాం. కాని పక్షంలో ఎక్కడ ఏం చేయాలో తప్పకుండా మా వాళ్ళకి తెలుసు. ఎప్పుడు ప్రజాస్వామ్యంలో అంతిమ అంతిమ న్యాయ నిర్ణేతలు గొప్పవాళ్ళు ప్రజలు మాత్రమే తప్ప పదవులలో ఉండే నాయకులు మాత్రం కాదు. మీరు శాశ్వతం కాదు బాబు, మీ పదవులు శాశ్వతం కాదు. ప్రజలు శాశ్వతం, ప్రజాస్వామ్యం శాశ్వతం, రాజ్యాంగం శాశ్వతం తప్ప పదవులు ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. అట్లంటే మేమే ఉండాలి, మేము మళ్ళీ మేము పోయినాం అంతే తప్ప పదవులు ఎవరికి శాశ్వతం కాదు. ప్రజాస్వామ్యంలో నీకు చేసే భాగ్యం కలిగించిండ్రు, దాన్ని కాపాడుకొని మా రైతుల ఉసురు పో పోసుకోకుండా వెంటనే ఈ సమస్య పరిష్కరించమని చెప్పి కోరుతూ మీ అందరికీ ఇలా వర్షం వస్తే టెంట్ వేసుకొని మంచిగా నేను పోలీసులు కూడా విజ్ఞప్తి, ప్రతి దానికి పోలీసులనే ముందు పెట్టుకుంటారు, ప్రతి దానికి పోలీసులనే ముందు పెట్టుకుంటారు. మరి వాళ్ళు ప్రజల కోసం ఉన్నారా లేకపోతే పైన బాసుల ఆదేశాలు అయితే బానిస లెక్క పనిచేస్తారా, వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి హెచ్చరిస్తూ.
Please like, share and subscribe.